హలో అందరికీ, welcome to my channel R A three Wonders. ఈరోజు నేను మీకు పర్ఫెక్ట్ సాంబార్ ఎలా చేయాలో చూపించబోతున్నా. మీరు ఈ సాంబార్ చేసి ఎవరికి వడ్డించినా చాలా బాగుందని చెప్తారు. అండ్ మీ ఈ ప్రాసెస్ ఏంటో అడిగి మరీ తెలుసుకుని వాళ్ళు కూడా చేసుకునేంత బాగుంటుందండి. దీనికోసం ముందుగా వెజిటబుల్స్ కట్ చేసి పెట్టుకోండి. ముందుగా ఆనియన్స్ చూసారా, ఇలా చిన్న ఆనియన్స్ తీసుకొని ఘాటు పెట్టుకున్నా. బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు, ముల్లంగి ముక్కలు, వంకాయ, ఆనపకాయ ముక్కలు, టమాటా ముక్కలు. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకొని అందులోనే వాటర్ పోసి నానబెట్టి ఉంచుకోండి. నేను దీనికోసం ముందుగానే పప్పు ఉడికించి పెట్టుకున్నా. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నా. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని two to three spoons oil add చేసుకోండి. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోండి ఒక పది వరకు. అలాగే ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, మెంతులు. ఈ పోపు గింజలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఎండుమిర్చి అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగానే వెజిటబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ముందుగా ఆనియన్ అండ్ మిర్చి యాడ్ చేసుకొని కొద్దిగా వేగనివ్వండి. ఆ తర్వాత బెండకాయ, క్యారెట్, ముల్లంగి, ఆనపకాయ, వంకాయ ఇవన్నీ యాడ్ చేసి కొద్దిగా వేపుకోండి. టమాటాని మాత్రం అప్పుడే యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఇందులోనే మీ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా ఒక ట్వంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు యాడ్ చేయండి. టమాటా యాడ్ చేశాక ఒక ఫైవ్ మినిట్స్ వేగనివ్వండి. ఇలా ముగ్గులు ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే సాంబార్ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను two spoon sambar powder add చేస్తున్నా. తర్వాత ఇందులోనే కొద్దిగా చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ సాంబార్ పౌడర్లో ఎండుమిర్చితో మిక్స్ చేస్తాం కదా, సో కొద్దిగా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాం కదా చింతపండు పులుపు, అది యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు పులుపులో ముక్కలు ఉడకడం వల్ల ముక్కల టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారా, ఇలా ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలి.
ఇలా పప్పు కూడా యాడ్ చేసిన తర్వాత సాంబార్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా మరగనివ్వండి. చూసారా, ఇలా రెడీ అవుతుంది. ఇంకా ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చేస్తుంది అన్నప్పుడు మనం కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం కూడా యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, సాంబార్ రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్ మరి, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.